స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పన్నెండవ వారానికి ముగియబోతుంది. ఇంక ఇందులో భాగంగా బిగ్ బాస్ స్టేజ్ మీదకి హోస్ట్ నాగార్జున గారు గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈరోజు వీకెండ్లో అదిరిపోయే పెర్ఫార్మెన్స్తో ఎంట్రీ ఇచ్చిన హోస్ట్ నాగార్జున గారు హౌస్లో చేసిన హౌస్మేట్ చేసిన తప్పు ఒప్పుల్ని నిలదీస్తూ ఉంటారు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ పృథ్వీ మీద చాలా సీరియస్ అవ్వడం జరిగింది. ఏంటి పృథ్వీ, నువ్వు ఇంకా మారవా? మరొక్కసారి నీ కోపాన్ని చూపించావు, ఫౌల్ గేమ్ ఆడావు, అలాగే గ్లాస్ టాస్క్లో కూడా టేస్టీ తేజ గ్లాసులని ఎందుకు కింద పడేసావు, ఎందుకు ఫౌల్ గేమ్ ఆడాలనుకున్నావు, అలాగే ఇంకా గౌతమ్తో ఎందుకు గొడవ పెట్టుకున్నావు, చాలా రూడ్గా మాట్లాడావు, ఇంకా నీ బిహేవియర్ నీ ప్రవర్తన మారదా అంటే ఇన్ని రోజులు నీ కోపాన్ని దాచుకొని నటించావా అంటూ ఈ విధంగా ఇది ఏకపారేశాడు వీకెండ్లో నాగార్జున గారు. ఇంకా ఫౌల్గా ఎందుకు ఆడాలనిపించింది బిగ్ బాస్ హౌస్లో, ఉంటావా పోతావా బయటికి అంటే సీరియస్ అవ్వడం జరిగింది. ఇంకా అలాగే ఇంకా బిగ్ బాస్ హౌస్లో నువ్వు ఇలాగ ప్రవర్తిస్తే ఇక్కడ ఉండే అర్హత నీకు ఉండదు. బిగ్ బాస్ హౌస్లో కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ పాటిస్తేనే తప్పగానే ఇక్కడ ఉండడానికి అర్హత ఉండదు. నువ్వు బిగ్ బాస్ హౌస్లో నీకు ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు మారవా, ఇంకా నీ ప్రవర్తన ఇలాగే ఉంటుందా అంటూ వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు పృథ్వీకి తాట తీసేశాడని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో పృథ్వీ పైన అనే మాటలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.